నమస్తే, welcome to J L T V seven news. Beeralingeshwara Sena Kuruma సంఘం బిఎస్కేఎస్ బృందం మహా కుంభమేళా చివరి రోజులు పురస్కరించుకుని అమృత స్నానాలు చేసి పునీతులయ్యారు. అలాగే వారణాసిలోని కాశీ విశ్వనాథ స్వామిని, అయోధ్యలోని శ్రీరామచంద్రుడు దర్శనాలు కూడా చేసుకున్నారు. బీరలింగేశ్వర సేన కురుమ సంఘం ఫౌండర్ చైర్మన్ కరాటే శ్రీనివాస్ కురుమ నేతృత్వంలో పాలమూరు కురుమ సంఘం అధ్యక్షుడు S Narasimha, Manikonda Venkatramulu Kuruma, K Prabhakar, M Hanumanthu, K Shiva, A S Mahender బృందం వారు కారులు గత సోమవారం నాడు Hyderabad నుంచి బయలుదేరారు. మంగళవారం రాత్రి ప్రయాగ్రాజ్ చేరుకుని త్రివేణి సంగమంలో అమృత స్నానాలు చేశారు. తర్వాత వారణాసిలోని కాశీ విశ్వనాథ స్వామిని దర్శించుకున్నారు. తదనంతరం అయోధ్యలోని సరియా నదిలో కూడా స్నానాలు చేసి శ్రీరామ్ లల్లా దర్శించుకుని పరవశం పొందారు. గురువారం సాయంత్రం అయోధ్య నుంచి Hyderabad కు తిరుగు ప్రయాణమయ్యారు. ఈ సందర్భంగా కరాటే శ్రీనివాస్ కురుమ విడుదల చేసిన ఒక వీడియోలో మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో మహాకుంభమేళా ప్రయాగ్రాజ్, కాశీ, అయోధ్య పుణ్యక్షేత్రాలు సందర్శించుకున్నామని భక్తి పారవస్యంతో పలు విషయాలను వెల్లడించారు.
జై కుర్మా, ఏడు కోటి ఏడు కోటి, వీరప్పన ఏడు కోటి ఏడు కోటి, మైలారింగ ఏడు కోటి ఏడు కోటి.
జై కుర్మా.
నమస్కారము, నా పేరు కరాటే శ్రీనివాస్ కుర్మా, అన్న నర్సింగ్ మణికొండ పాలమూరు కుర్మ సంఘం ప్రెసిడెంట్.
మణికొండ ఎస్ నరసింహ ప్రెసిడెంట్ ఎస్ నరసింహ
ఈరోజు ఓ వెంకటరాములన్న గారు, మన ప్రభన్న గారు, మహేందరు, శివ, హనుమంతన్న గారు అందరము కలిసి మహాకుంభమేళ యాత్రకు బయలుదేరుతున్నాము.
వెంకటరామ్ వెంకటరాములు అందరూ శివ హనుమంతన్ గారు
నిజంగా ఇది చాలా మనకు అదృష్టము. ఎందుకంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరిగే దానిని పుష్కరము అంటారు. ఆ విధంగా ప్రతి పన్నెండు సంవత్సరాలు జరిగేదాన్ని పుష్కరము అంటారు. పన్నెండు సంవత్సరాలను పన్నెండు సార్లు జరిగేది, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగేది మహాకుంభమేళము. ఆ దేవుని అనుగ్రహము ఉండడం వలన మేము ఈ రోజు బయలుదేరుతున్నాము. నిజంగా ఇది కులానికి సంబంధించింది కాదు, ప్రతి ఒక్క హిందువు గర్వంగా మనము చెప్పుకునే మహాకుంభమేళము. ఎంతో మంది పవిత్రతతో మనం అక్కడికి వెళ్ళి ఈ రోజు ఈ జన్మలో మాకు ఈ అదృష్టం దక్కిందంటే ఆ శివుని అనుగ్రహం మాకు ఎంతో ఉంది. నిజంగా మేము ఈ రోజు యాత్రకు బయలుదేరుతున్నప్పుడు మేము ప్రస్తుతం నాగపూర్లో ఉన్నాము. నాగపూర్ హైవే రోడ్ల మధ్యలో ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇప్పుడు బయలుదేరి మేము మహాకుంభమేళానికి వెళ్తున్నాము. ఆ అదే విధంగా మీ అందరి ఆశీస్సులు మాకు ఉండి మీ యాత్ర సజావుగా సాగాలని ఆ శివుని కోరుకుంటున్నాము. జై కుర్మా.
జై.
ఏక ही నామ్ హై, ఏక ही నామ్.
మన కులదైవం కేళ శివ ఏಳು కోటి ఏಳು కోటి, వీరప్పన ఏಳು కోటి ఏಳು కోటి, మైలార్లింగ ఏಳು కోటి ఏಳು కోటి. జై శ్రీరామ్, హర్ హర్
జై శ్రీరామ్, మహాదేవ.
నమస్కారము. నా పేరు కరాటే శ్రీనివాస కుర్మ. అన్నగారు మణికొండ నరసింహ అన్నగారు, వెంకటరామన్న అన్నగారు, మహేందరు, శివ. ఈ రోజు మేము అయోధ్య రాముల వారి దర్శనం చేసుకోవడం జరిగింది. రామ్లల్లా దర్శనం భాగ్యం మాకు ఈ రోజు చాలా బాగా జరిగింది. అదేవిధంగా మేము సోమవారం రోజు బయలుదేరి ఆ రోజు కుంభమేళ, తర్వాత శివరాత్రి రోజు మేము కాశీ విశ్వనాథుని దర్శించుకుని, ఆపై కాలభైరవ స్వామిని దర్శించుకుని, ఆ తర్వాత ఈ రోజు అయోధ్య రామ్ లల్లా వారిని దర్శించుకోవడం జరిగింది. నిజంగా మాకు ఇది చా పూర్వజన్మ అదృష్టం అనుకోవాలి. మళ్ళీ ఇటువంటి అదృష్టం కల్పించిన ఆ మహాశివునికి, రాముల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజు Hyderabad.